చెప్పస్తు నామంలో మీ అందరికి శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో నీవు నా సేవకుడువు నీలో నన్ను మహిమపరుచుకునేదను దశ్యాగ్రంథం నలభై తొమ్మిది రెండవ వచనం నీవు నా సేవకుడువు ఎంత గొప్ప సాక్ష్యము సేవకుడునంటే దేవుడు ఆయన మహిమలో జ్ఞాపకం చేసుకుంటాడట ఆయన యొక్క మహిమ ఒకటి ఉంది హిస్ గ్లోరియనస్ ఆయన యొక్క మహిమలో ప్రతి సేవకుణ్ణి దేవుడు గుర్తిస్తాడు మోషేని దేవుడు నా సేవకుడు నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అని అన్నాడు మోషే నిజంగా నమ్మకమైన వాడయ్యాడు కనుక్కునే మోషే జీవితంలో దేవుడు ఆశ్చర్యమని కార్యాలు చేశాడు ఆయన సేవకుణ్ణి ఆయన మహిమపరిచాడు ఇస్రాయులు ఐగుప్తు ఐగుప్తులు ఎదుట మహిమ మహిమపరిచి ఒక గొప్ప సాధనగా దేవుడు చేశాడు రెండవది యష్యాని దేవుడు నువ్వు నా సేవకుడువు భయపడకము కింద నేను నేర్పరచుకుని ఉన్నాను నువ్వు నా సొత్తు అన్నాడు ఈరోజు దేవుని ఉద్దేశం నేను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు దేవుని ప్రణాళిక నిన్ను దర్శించబోతుంది దేవుని అద్భుతమైన అభిషేక పాస్తము ఈరోజు నీ మీదకు రాబోతుంది నువ్వు ఆయన సావకుడు కనుక ఆయన మహిమపరచబోతున్నాడు నీ కన్నీళ్లలో దేవుని మహిమను చూడబోతున్నావు నీ అవమానాలలో దేవుని మహిమను చూడబోతున్నావు నీ దుఃఖములో దేవుని మహిమను చూడబోతున్నావు నీ వ్యాధిలో దేవుని మహిమను చూడబోతున్నావు ప్రతి పరిస్థితుల్లో దేవుని మహిమను చూడబోతున్నావు కేసుప్రభు అన్నారు ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు కానీ దేవుని నామము మహిమపరచబడుటకే వచ్చిందన్నాడు అలేలుయ్యా కాబట్టి నువ్వు వ్యాధితో ఉన్నావా బాధపడదు దేవుని మహిమ నీ జీవితంలో కనబడబోతుంది అవి సేవకుడ కాబట్టి ఈ రోజున నువ్వు ధైర్యం తెచ్చుకో నా దేవుడు నిన్ను తన సేవకుడుగా సేవకురాలుగా ప్రతిష్ఠించుకుని ఉన్నాడు ఆయనలో నిన్ను నన్ను మహిమపరచబోతున్నాడు ఆ మెయిన్ దేవుడు గాక దీవించనుగాక లార్డ్